Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఇవాళైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిందండి మీ సుధక్క. చూస్తున్నారు కదా, అసలు వీడియో చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, వచ్చేది సంక్రాంతి. మరి సంక్రాంతికి రంగులు ఇంట్లోనే తయారు చేసుకోవడం, కేవలం 20-30 రూపాయల్లోనే ఇన్ని కలర్లు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అనేది పూర్తి వీడియో చూస్తే కానీ మీకు అర్థమవుతుందండి. వీడియోలోకి వెళ్లే ముందుగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అస్సలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. మనం ఈ రంగులు తయారు చేసుకోవడానికి మనకి ఇంట్లోనే ఈజీగా దొరికే రేషన్ బియ్యం అయితే వాడుతూ ఉన్నానండి. చూస్తున్నారు కదా, ఈ రేషన్ బియ్యము మనకు పాతవైనా సరే కొత్తవైనా సరే మనకిప్పుడు రేషన్లో ఉచితంగానే దొరుకుతున్నాయి కదా. మహా అంటే బయట వాళ్ళు కొనుక్కోవాలి అనుకుంటే 20 రూపాయలు పెడితే మనకు ఒక కిలో రేషన్ బియ్యం అయితే దొరుకుతాయి కదండి. మరి కిలో రంగు కొనుక్కోవాలంటే మనకు దాదాపు 80 నుంచి 120 రూపాయలు అలాగే ఏరియాని బట్టి రేట్ అయితే ఉంటుంది కదా. మరి ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందైతే రేషన్ బియ్యాన్ని మనకు రంగులు కావాల్సిన క్వాంటిటీని బట్టి మీకు ఇక్కడ చూపించడానికి కోసం అని చెప్పి నేను ఈ విధంగా ఒక కప్పుడు నిండా కూడా రేషన్ బియ్యం తీసుకొని మిక్సీకి అయితే పట్టుకున్నానండి. మనం రోజు ముగ్గు వేస్తాం కదా, ఇక ఆ ముగ్గు వేయడానికి అనువుగా ఉందా లేదా అనేంత వరకు అంత మెత్తగా పట్టుకున్నాను. మీకు ఇక్కడ ఇలాంటి స్టీల్ జల్లెడ గనక ఇంట్లో ఉంటే ఈక్వల్గా అంతా ముగ్గు పిండి ఒకే రకంగా రావాలి అనుకుంటే ఇలాగా పట్టుకున్న తర్వాత మిక్సీ జల్లించుకుంటే సరిపోతుంది. లేదు ఎలాగైనా సరే మనం ఫిల్ చేసుకోవడానికే కదా అని చెప్పి అనుకుంటే అలానే పిండితో సహా వేసుకోవచ్చు. ఇక అదైతే మీ చాయిస్. నేనైతే ఇక్కడ ఇలాగ జల్లించుకొని సన్నగా ఉండే పిండినంతా కూడా తీసేసుకొని మొత్తం ఈక్వల్గా ఉండేటట్లుగా చూసుకుంటూ ఉన్నాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం జల్లెడ పట్టుకున్న తర్వాత ముగ్గు వస్తుందా లేదా అనేది నేను ఇలాగా ముగ్గు కర్ర వేసుకొని చూసుకుంటూ ఉన్నాను. ఇలాగా బియ్యాన్ని మనకు కావాల్సిన సైజులో రవ్వలాగా పట్టుకున్న తర్వాత రంగులు కలుపుకోవడానికి ఈ విధంగా వేరే వేరే ప్లేట్లన్నీ కూడా నేను రెడీగా పెట్టుకుంటున్నాను. ఇక దానికి రంగుకు కావాల్సిన ముగ్గులకు రంగులు ఎంత కావాలి అనే క్వాంటిటీని బట్టి ఈ విధంగా అయితే నేను ఒక్కో ప్లేట్లో ఒక్కో గరిటెతే వేసుకుంటూ ఉన్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇక ఇలాగనే చేసేసుకోవచ్చు. అదేవిధంగా ఒక చిన్న చెంబుతోటి నీళ్ళను కూడా పెట్టుకుంటూ ఉన్నాను. ఇక చాలా ఈజీ అండి, ఇంట్లో ఈ విధంగా మనం తయారు చేసుకున్నామంటే మనకు కొంతమందికి ఈ రంగులు చేతికి అద్దితే కొంచెం అలర్జీ లాగా వస్తూ ఉంటాయి చూడండి. మరి అలాంటి వాళ్ళకైతే ఈ వీడియో ఇంకా యూజ్ఫుల్ అవుతుందండి. మొట్టమొదటగా పసుపు కుంకుమతో మనం ఏ పనైనా స్టార్ట్ చేస్తాం కదా, నేను ఇక్కడ ముగ్గులకు కూడా అదే పనే చేస్తూ ఉన్నానండోయ్. ఇక ఫస్ట్ అయితే పసుపు రంగుతో మన రంగుల మిక్సింగ్ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశాను. అసలు ఏం రంగులు తీసుకున్నానో చెప్పలేదు కదా, ఫుడ్ కలర్స్ అయితే తీసుకున్నానండి. అంటే మనం కేసరికి రంగులు వాడతాం కదా, ఆ కలర్స్ అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇక నాకు ఒక్కో బాటిల్ 5 రూపాయల చొప్పున పడింది. 4 బాటిల్స్ అయితే ఫుడ్ కలర్స్ తెచ్చుకున్నాను. ఇలాగా రవ్వలోకి మనకు రంగు ఏ కలర్లో కావాలి అనుకున్న దాన్ని బట్టి నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మాత్రమే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అంతా రవ్వకు పట్టించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నీళ్లను కూడా వేసుకొని ఈ విధంగా రవ్వకంతా కూడా రంగు కలిసేలాగా వేళ్లతో చిదుముకుంటూ, అంటే పిసుక్కుంటూ, ప్రెస్ చేసుకుంటూ, ఇక మీకు నచ్చిన భాష వాడుకోండి, ఇలాగా వేళ్లతో బాగా ప్రెస్ చేసుకుంటూ రవ్వకంతా కూడా ఈ రంగును పట్టిస్తూ ఉన్నాను అనమాట. చూడండి, నిమిషాల్లోనే మనకి ఎల్లో కలర్ ఎంత బాగా తయారైందో. కలర్ అయితే చాలా బాగుందండి. బయట కొన్నవి ఎలా ఉంటాయో ఏంటో, మనకు ముట్టుకుంటే ఏమన్నా అలర్జీలు వస్తాయో వేళ్లకు, లేదా మనం బయట ఇంటి ముందర చల్లినా కూడా పాపం దాన్ని ఆవులు అవి నాకేసి వాటికి హెల్త్ ప్రాబ్లమ్స్ అవి రావటము, ఇవన్నీ కూడా ఎందుకు? ఈ విధంగా మనం ఇంట్లో వాటితోనే తయారు చేసుకున్నామంటే ఒకవేళ అవి చీమలు తిన్నా లేదా ఆవులో లేదంటే ఏవో ఒకటి పందులో ఏమన్నా తిన్నా కూడా వాటికి కూడా ఎలాంటి హాని ఉండదు కదా. ఈ విధంగా మనం ఫుడ్ కలర్స్ యూజ్ చేసి రంగులు చేసుకోవడం వల్ల. ఆలోచన వచ్చి రాగానే ఫస్ట్ మీకే చూపించాలి అని చెప్పి ఇలాగైతే స్టార్ట్ చేశాను. పసుపు రంగు అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి కుంకుమ. ఇక రెడ్ కలర్, ఈ కేసరి రంగులోనే రెడ్ కలర్ దొరుకుతుంది కదా, అది కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇక రంగు సరిపోతుందో లేదో అని కొంచెంగా వేశాను. వేసి ఒకసారి ఒట్టిదే బాగా కలుపుకొని తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా కూడా నీళ్లను వేసుకొని కొంచెం తడిపొడిగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారా, అలా నీళ్లు పడంగానే దాని కలర్ అంతా కూడా బయటకు వచ్చేస్తోంది. పసుపు కుంకుమతో స్టార్ట్ చేశానండి ఈరోజు రంగులైతే కలుపుకోవడం. నేనైతే ఇక్కడ 5 రంగులన్నీ తయారు చేస్తూ ఉన్నాను. 5 కాదులేండి, 6, పసుపుతో కూడా ఇంకోటి చివర్లో చేశాను. మీకు మూడే మూడు రంగులు ఇంట్లో గనక ఉంటే, అంటే మనం మామూలుగా బేసిక్ కలర్స్ ఒక 3 అని చెప్తాం కదా, అంటే రెడ్, బ్లూ, గ్రీన్, ఈ 3 రంగులు ఉంటే మనకు నచ్చిన రంగులు తయారు చేసుకోవచ్చండి. ఇది కొంచెం పెయింటింగ్ టచ్ అలవాటు ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. ఈ 3 రంగులు గనక ఉంటే బ్రౌను, బ్లాక్, ఇలాగా రకరకాల కలర్లను మీ నాలెడ్జ్ని ఉపయోగించి మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పింకు, ఈ విధంగా రెడ్ కలర్ కూడా కలుపుకోవడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఆరెంజ్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాను. అసలు మీకు ఈ ఐడియా ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్ చేసి నాతో అయితే షేర్ చేసుకోరా ప్లీజ్.
మీ కమెంట్ కోసం తప్పకుండా ఎదురు చూస్తూ ఉంటానండి. ఇక నెక్స్ట్ ఆరెంజ్ కలర్ని కూడా కొంచెంగా ఈ బియ్యం రవ్వలో వేసుకొని కొంచెం కొంచెంగా నీళ్ళని యూస్ చేస్తూ మనకు కావాల్సిన కలర్ కోసం అయితే మనము కావాల్సిన కొంచెం ఎక్కువ కానీ కొంచెం తక్కువ కానీ మన ఇష్టం అండి. మనకు కావాల్సిన రంగును ఇంట్లోనే ఇలా అయితే తయారు చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇది ఆరెంజ్ కలర్ వస్తుందా లేదా అని డౌట్ అయితే వచ్చింది. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకొని బాగా చేతి వేళ్లతో ప్రెస్ చేసుకుంటూ రవ్వను కలుపుకుంటే నాకు ఆరెంజ్ కలర్ కూడా బాగానే వచ్చింది అనిపించిందండి. బాగానే ఉంది కదా కలర్స్. రెడ్ ఎల్లో మాత్రం సూపర్గా ఉన్నాయండి కలర్స్. ఇలాగ మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఏదైనా సరే ఆగస్ట్ 15th కానీ జెండా రంగులకు కానీ అన్నీ కూడా మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఆ ఫీలింగే వేరు కదా, చాలా హ్యాపీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. సరే, ఆరెంజ్ కూడా కలిపేసుకోవడం అయిపోయిందండి. నేనైతే ఇక్కడ ప్రతి కలర్ కలిపినప్పుడు కూడా హ్యాండ్స్ వాష్ చేసుకొని ఒక పొడి గుడ్డతో చేయంతా కూడా తుడుచుకున్న తర్వాతనే నేను వేరే కలర్ని అయితే ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నానండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ ట్రై చేస్తూ ఉన్నాను. గ్రీన్ అయితే నేను కొంచెం ఎక్కువగా వేశాను, అంటే కొంచెం తక్కువ వేసినప్పుడు నాకు చిలకపచ్చ కలర్ అయితే వచ్చింది. ఎంత తక్కువ వేశానో చూడండి. నేను 5 రూపీస్ చెప్పాను కానీ 5 రూపీస్లో నేను వాడింది పావు వంతు కంటే ఇంకా తక్కువ. అంటే మీరే ఆలోచించండి, 1 రూపీది కూడా నేను వాడానో లేదో నాకు అనిపిస్తోంది. ఇక 4 రంగులకి 4 రూపాయలు మాత్రమే ఖర్చు చేశాను. బియ్యానికి ఓ అరకిలో ఉంటాయి అనుకోండి, బియ్యానికి ఓ 20 రూపాయలు అంతే కదండి. ఓ 20-25 రూపాయలు నాకు ఎన్ని రంగులు వచ్చాయో చూడండి. ఇవే మనం బయట కొనాలంటే ఎంత కాస్ట్ అవుతుంది. అందులోనూ అవి ఏం మందులు వేసింటారో, అంటే ఏం కెమికల్స్ వాడింటారో, వాటితో మనకు హెల్త్కి మంచిదా కాదో మనం చేతులు యూజ్ చేయడం వల్ల. అలానే మనం బయట ముగ్గులు వేస్తూ ఉంటాం కదా ఈ సంక్రాంతికి కానీ కొంతమంది న్యూ ఇయర్కి ఈ విధంగా అయితే ఇంటి ముందు రంగు ముగ్గులు వేసుకుంటూ ఉంటారు కదా. మరి అలాంటప్పుడు ఈ విధంగా న్యాచురల్గా చేసుకున్నవి అంటే మనం ఇక్కడ ఏమి వాడాము, కేసరిలో వేసే రంగులు మరియు నీళ్లు, తర్వాత ఈ బియ్యము, ఇంతే కదండి. ఇక ఇవి ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు కదా. ఒకవేళ ఏవైనా పక్షులో జంతువులో తిన్నా కూడా ఏమీ ఇబ్బంది అనిపించదు, వాటికి కూడా హెల్త్కు ఏమవ్వదు అనేసి నా కాన్సెప్ట్ అయితే ఈ విధంగా అయితే ఈరోజు మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఇక గ్రీన్ కలర్ కూడా కలుపుకున్న తర్వాత హ్యాండ్స్ ఒకసారి బాగా వాష్ చేసుకొని లాస్ట్లో ఉజాలాతో ట్రై చేస్తూ ఉన్నానండి. ఈ ఉజాలా కలర్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఇక మరి వైలెట్ వస్తుందో మరి థిక్ బ్లూ వస్తుందో చూడాలి. ఇది కూడా కొంచెం వేశాను, నీళ్లు పట్టవేమో అనిపించింది, ఎందుకంటే ఇది ఆల్రెడీ లిక్విడే కదా, వస్తుందేమో కలరు అనుకున్నాను, కానీ రాలేదండి. కొంచెంగా నీళ్ళైతే వేసిన తర్వాతే మనకు రంగు అనేది వచ్చింది. ఇక్కడ వీడియోలోకి కొంచెం బ్లూగా కనిపిస్తుంది కానీ నాకైతే వైలెట్ కలర్ అయితే వచ్చిందండి. మరి ఈ కలర్ మనకు ఈ లైటింగ్ అది ఉంటుంది కదా, దాంతో నాకు ఈ బ్లూ కనిపిస్తోంది ఇక్కడ. కాకపోతే నేను రియల్గా చూస్తే మాత్రం ఇది నాకు వైలెట్ కలర్ అయితే వచ్చింది ఉజాలా కలిపిన తర్వాత.
ఈ సంవత్సరానికి ఈ వీడియో చివరిది కావచ్చండి. ఎందుకక్క అలా అంటున్నావు అంటున్నారా? మరి 2024లో ఇదే నా లాస్ట్ వీడియో. నెక్స్ట్ కొత్త సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సరం వస్తోంది కదా. మన తెలుగు సంవత్సరం అంటే ఉగాదేలేండి. మనం సెలబ్రేషన్ చేసుకోకపోయినా సరే సంవత్సరం అయితే మారుతుంది కదా. మరి ఈ ఇంగ్లీష్ సంవత్సరానికి చివరి వీడియో అయితే ఇదే. మరి 2025వ సంవత్సరంలో మీ సపోర్టు పదింతలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలను తెలుపుతూ ఉన్నానండి. ఇక మీకు ఆ ధన్యవాదాలు అనేది చాలా చిన్న వర్డే, అంతకన్నా పెద్ద వర్డ్ ఏదన్నా ఉందంటే ఇక అదైనా కూడా చెప్పచ్చు. ఇక ఇది చూడండి, ఈ విధంగా ఈ కలర్ అయితే నాకు వీడియోలో కన్నా కూడా రియల్గా నాకు వైలెట్ కలర్ అయితే కనిపించిందండి. వీడియోలో ఎందుకో బ్లూ కలర్లో కనిపిస్తోంది, వైలెట్ కలర్ అయితే వచ్చింది. ఇక చివరిగా నాకు కొంచెంగా ఈ బియ్యపు రవ్వ అయితే మిగిలిపోయింది. సరేలే, ఎల్లో కలర్ వేసి, అంటే ఇంట్లో పసుపు రంగు వేసి కలిపితే ఏ కలర్ వస్తుందా అని ట్రై చేస్తూ ఉన్నాను. ఇక పసుపు ఎంత వేసినా కూడా కలర్ అయితే కొంచెం తక్కువగానే వచ్చిందండి. నాకు గంధపు కలర్ అయితే వచ్చింది. సరే అని చెప్పి మళ్ళీ ఇంకా కొంచెం పసుపు అయితే వేసి, కొంచెం కొంచెంగా నీళ్ళని వేసి పసుపునంతా కూడా రవ్వకు బాగా పట్టిస్తూ ఉన్నాను. ఎంత పసుపు వేసినా కూడా నాకు గంధం కలర్ మాత్రమే వచ్చింది. ఇక వీడియో చివరి వరకు చూడండి. చివరిలో వీలైతే గనక ఏ ఏ కలర్స్ మిక్స్ చేస్తే ఏ ఏ కలర్స్ రిజల్ట్ అనేది వస్తుంది అనే స్క్రీన్ షాట్ అయితే ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తానండి. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఇలాగా పసుపును కూడా ఈ బియ్యపు రవ్వలో మిక్స్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, గంధపు కలర్ అయితే వచ్చింది. అంటే మనకు కేసరి కలర్లో వేసిన ఎల్లో కలరు, ఈ పసుపుతో కలిపిన ఎల్లో కలరు రెండు కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయిలేండి. ఎలాగో మనం రకరకాల షేడ్స్ ఈ రంగు ముగ్గుల్లోకి వాడతాం కదా. చూద్దాం, రంగులు వేసిన తర్వాత, ఏదైనా ముగ్గు వేసిన తర్వాత ఇవి ఫిల్ చేసి మీకు డెఫినెట్గా ఫ్యూచర్లో అయితే తప్పకుండా ఒక వీడియోనైతే పోస్ట్ చేస్తానండి.
ఒకవేళ కనుక మీరు రంగోలీ కాంపిటీషన్స్కి పెద్దగా ఫిల్ చేయాలనుకోండి పెద్ద ప్లేస్లో, అలాంటప్పుడు ఇలాగ రవ్వతో యూజ్ చేయకండి. డైరెక్ట్గా రేషన్ బియ్యం కానీ లేదా రాళ్ల ఉప్పు ఉంటుంది కదా, దానికి ఇలా కలర్స్ అయితే కలుపుకొని వాడండి. అప్పుడు చాలా బాగా వస్తుంది.
ఈనాడు పేపర్లో కానీ ఏవైనా న్యూస్ పేపర్స్లో వచ్చిన కటింగ్స్ అవి కలెక్ట్ చేసుకోవడం నాకు చిన్నప్పటి నుంచి కూడా బాగా అలవాటండి. ఈ మధ్య అయితే జాబ్ రీత్యా అవన్నీ కూడా మానేశాను. ఎలాగో చేతిలోనే సెల్ ఫోన్ ఉంటుంది కదండి, ఫోన్లో మనం రకరకాల వీడియోలు అవే చూస్తూ ఉంటాము. అక్కడి నుంచి అయితే ఏవో ఒక ముగ్గులు సెలెక్ట్ చేసి మనం వేసుకుంటూ ఉంటాం కదా. ఇంతకీ మీకు ముగ్గులు అంటే ఇష్టమా లేదా అనేది డెఫినెట్గా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము, అందుకే నేను ఇంట్లోనే కలర్లు కూడా తయారు చేసుకున్నాను.
ఒకవేళ మీకు రేషన్ బియ్యంకి కానీ లేదా రాళ్ళ ఉప్పుకి కానీ రంగు ఎలా మిక్స్ చేయాలో తెలియకపోతే ఒకసారి కమెంట్ చేసి నాతో అయితే రిక్వెస్ట్ చేయండి. తప్పకుండా దాని మీద కూడా ఒక వీడియో అయితే చేసేద్దాము కదండి. మరి ఇవాల్టి వీడియో అయితే మన ఇంట్లోనే మన చేతులతో చేసుకున్న రంగుల వీడియోతో అయితే మీ ముందుకు వచ్చిందండి మీ సుధక్క. వీడియో ఎలా ఉందో తప్పకుండా చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని ఈరోజు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటుందండి మీ సుధక్క. అంతవరకు సెలవు.